Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం విత్తువాని ఉపమానము అనే సిరీస్ నుండి రాతి నేలను పడిన విత్తనాలు అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం ముండ్ల పొదలలో పడిన విత్తనాలు అనే అంశమును ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధి భాగ్యం ఇచ్చినందుకై నీకే వందనములు ప్రభువా. మా ఎడల నీ సంకల్పము ఎంత ఉన్నతమైనది దేవా. మమ్మల్ని అరిచేతుల్లో చెక్కుకొని కాపుదలనిచ్చుచున్నందుకై నీకే వందనములు. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి నెమ్మదినివ్వండి దేవా. మా హృదయములోని కలవరము, ఆవేదన మాట తప్పని నీ వాక్కు ద్వారా దూరపరచండి తండ్రి. మిమ్మును అనాథలనుగా విడువనని మీరిచ్చిన వాగ్దానములతో మా ఆత్మలను బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము విత్తువాని ఉపమానములో ముండ్ల పొదలలో పడిన విత్తనాలు అనే వాక్య భావము మత్తయి పదమూడవ అధ్యాయం ఏడవ వచనం. కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణచివేసెను. మత్తయి పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ముండ్ల పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడవును. ఈ వాక్యములో విత్తువాడు ఆత్మఫలములను ఆశించి మేలురకపు వాక్య విత్తనాలను ఆత్మల భారంతో విత్తాడు. అయితే వాక్యము విత్తబడిన వారి హృదయ స్థితి నాలుగు విధములుగా ఉన్నది. అందుచేతనే చెవిగలవాడు వినుగాక అని హెచ్చరించబడ్డారు. సాధారణంగా చెవులు అందరికీ ఉంటాయి. వాక్యాన్ని విని గ్రహించి వాక్యమును అంగీకరించి దైవ భయముతో వాక్యానుసారంగా నడుచుకునే ఆత్మదృష్టి గలవారు అల్ప సంఖ్యలో ఉంటారు. ముండ్ల పొదలలో విత్తబడిన విత్తనాల వంటి వారు నేటికి విస్తారముగా ఉన్నారు. వారు సభలలో ఆ జనసందోహమును చూచుటకు, భోజనాలలో పాల్గొనుటకు, ఆ వింతలు విశేషాలు చూచి ఆనందించుటకు, చాటుటకు మాత్రమే ప్రతి ఏటా అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి కుటుంబాలు కుటుంబాలుగా ఉత్సవాలకు వెళ్ళొచ్చినట్లు తృప్తి పడతారు.
దేవుని వాక్యమునకు వారి హృదయములో తావుండదు, వారి జీవితములో మార్పు ఉండదు. అన్యాచారాలు, సాంప్రదాయాలు, దురాశలు, ధనాపేక్ష వంటి ఐహిక విచారాలు అన్నీ ఎప్పటిలాగానే చేస్తారు. ఇదే ముండ్ల పొదలలో విత్తబడిన విత్తనముల వంటి వారి జీవన విధానం. వీరే అత్యధిక సంఖ్యలో ఉంటారు. మత్తయి ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. దేవుని వాక్యము కొరకు ఆశతో సిద్ధపరచబడిన హృదయాలతో వచ్చి దేవుని శక్తివంతమైన వాక్యమును విని అంగీకరించి పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మారుమనసు పొంది ఆత్మలో ఆనందముతో తిరిగి వచ్చేవారు కొందరే. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనం. అటువలే మారుమనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ముండ్ల పొదలలో పడిన విత్తనముల వంటి వారు దేవుని ప్రేమను, ఆయన శక్తిగల కార్యాలను ఎరిగిన వారే. దేవుని నుండి మేలులు కార్యాలు పొందుకున్నటకు కొంతకాలం లేదా కొన్ని వారాలు శ్రద్ధతో భక్తి చేస్తారు. ఆ కాలము చెల్లిన తర్వాత ఐహిక విచారములు, లోక ఆశలు, అసంతృప్తి, ధనమోహం, శోధనలు, లౌకిక వ్యామోహములతో తిరిగి వెనుకకు దిగజారి ఆత్మలో అణచివేయబడతారు. వారి హృదయము నిస్సారముగాను ఫలహీనముగాను మారి కఠినపరచబడతారు. ద్విమనస్కులుగా వారి సమస్త మార్గముల యందు అస్థిరులుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు ఒకటో అధ్యాయం పద్నాలుగు, పదిహేను, ఇరవై ఒకటి వచనములు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కను. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. ముళ్ళ పొదలలో విత్తబడిన విత్తనముల వంటి వారు యేసే రక్షకుడని ఎరిగియుండి ఆయన ప్రేమను రుచి చూచి ఆయన కార్యాలు స్వస్థతలు పొందుకున్నవారే. ఆ సమయంలో దేవునితో ఎన్నో ప్రమాణాలు, నిబంధనలు చేస్తారు. దేవుడు చేసిన మేళ్లను బట్టి ఏదో కొంత కానుక ఇచ్చి దేవుని రుణమును తీర్చుకున్నామని అనుకుంటారు. వారు చేసిన నిబంధనలను అతిక్రమిస్తారు. కానీ దేవుడు నీ ధనము, డబ్బు అడుగుటలేదు. కుమారుడా, నీ హృదయము నాకిమ్ము అని అడుగుచున్నాడు. కీర్తన యాభై అధ్యాయం పది పన్నెండు వచనములు. అడవి మృగములన్నీయు వేయి కొండల మీది పశువులన్నీయు నావే గదా, లోకమును దాని పరిపూర్ణతయు నావే. పేతురు గారడి సీమోనుతో ఇలాగు చెప్పెను. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనములు. నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు అని చెప్పెను.
ముండ్ల పొదలలో విత్తబడిన విత్తనముల వంటి వారు దేవుని సన్నిధికి వెళ్తారు, శ్రద్ధగా వాక్యాన్ని వింటారు, కానీ వారికి అనుకూలముగా లేని బోధనలను వ్యతిరేకిస్తారు, కలవరపడతారు, తిరుగుబాటు అసమాధానములతో తిరిగి వస్తారు. ఆచరణలో తేలికగా ఉన్న వాటిని, వారికి అభ్యంతరం లేని వాటిని పాటిస్తారు. దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. వారి మునుపటి స్వభావము మారదు. పైకి భక్తిగా నటిస్తారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించరు. లూకా ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ముండ్ల పొదలలో పడిన వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపని వారు. వీడే మత్తయి సువార్తలో నిష్ఫలుడగును అని ఉన్నది. పరిపక్వంగా ఫలింపని వారు అన్న నిష్ఫలులు అన్న ఒకటే అర్థం. అంటే ఆ గింజలలో జీవము ఆహారము లేదు, పొల్లుగాను తప్ప తాలుగాను ఉన్నవి. విత్తనము మొలకెత్తింది, పూత పట్టింది, కంకి వేసింది, కోతకు వచ్చింది. కానీ ఆ కంకిలో గింజలు లేవు, అంటే ఫలములు లేవు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. యోహాను పదిహేనవ అధ్యాయం రెండు ఆరు వచనములు. ఎవడైనను నా యందు నిలచియుండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ముండ్ల పొదలలో విత్తబడిన వారు ఐహిక విచారములలో, ఈ జీవన సంబంధమైన పోరాటములలో మనుషులను నమ్ముతారు, దేవునిపై ఆధారపడరు. ధనమోసం అనగా ఉద్యోగము, వ్యాపారము, లోక ఆశలు, చెడు స్నేహాలు, రహస్య జీవితాలలో చిక్కుబడి దేవుని సన్నిధి సహవాసమును కోల్పోయి దేవుని ఆత్మను అణచివేస్తారు. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దని వాక్యం సెలవిస్తుంది. మొదటి తిమోతి ఆరవ అధ్యాయం తొమ్మిది పది వచనములు. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములనైన అనేక దురాశలలోనూ పడుదురు. అట్టివి మనుష్యులను నష్టములలోనూ నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకునిరి. వీరే ఫలములు లేని ముండ్ల పొదలలో విత్తబడిన విత్తనము వంటి స్వభావము గలవారు. లూకా పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం. ఒకని కలిమి విస్తరించుట వారి జీవమునకు మూలము కాదనెను. వీరు దేవుని రాజ్యమన్నా రెండవ రాకడ అన్న అజాగ్రత్తగా అనాసక్తితో ఉంటారు. తమ స్వకీయ దురాశల చొప్పున స్వాతిశయంతో జీవిస్తారు. మీ హృదయములు ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది.
ముండ్ల పొదల వంటి ఐహిక విచారములు, ధనమోసము, జీవన సంబంధమైన పోరాటాలను వాక్యము, ప్రార్థన, దేవుని సన్నిధి, సహవాసము ద్వారా వాక్యానుసారముగా వాటన్నిటినీ విసర్జించి నీ హృదయమును దేవుని ఎదుట సరి అయినదిగా పరిశుద్ధపరచుకోవాలి. మొలకెత్తిన వాక్య విత్తనము ఎదిగి ఫలించాలంటే దేవుని యందు నిలిచి ఉండాలి. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. రెండవ పేతురు మొదటి అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వరకు వచనములు, పదకొండవ వచనం. మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకునుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అలాగున మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.